స్ఫూర్తి ఇండియా న్యూస్ కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
కూటమి ప్రభుత్వంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ జనసేన, తెలుగుదేశం పార్టీలో, ముఖ్యంగా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రాజకీయాల్లో ముసలం మొదలైంది. డి అంటే డి అంటూ వినుత వర్సెస్ బొజ్జల వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రెండు తెలుగు రాష్ట్రాల చూపు శ్రీకాళహస్తి వైపు, అక్కడ జరుగుతున్న రాజకీయ పరిణామాలపై ఆసక్తిగా చూస్తున్నాయి. ఇక్కడ కూటమిలో ఉన్న రెండు పార్టీల మధ్య వార్, మరోవైపు ప్రతిపక్ష పార్టీ వైసీపీ సైలెంట్. అంతా కలిపి ఉత్కంఠభరితంగా రాజకీయం వేడెక్కింది. ఎన్నికల సమయంలో జరిగిన ఆడియో సంభాషణ లీకై శ్రీకాళహస్తి రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతోంది. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఆడియో బాంబులా చర్చల్లో పేలుతోంది అనేది నియోజకవర్గం ప్రజల్లో చర్చ. అయితే వినుతా వర్సెస్ బొజ్జల మాటలు యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణలపై వినితాకోట ప్రతిఘటన, నరసింహ యాదవ్తో సంభాషణ లీక్ సంచలనంగా మారింది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఢిల్లీలో చేసిన వ్యాఖ్యలతో కొత్త రాజకీయ చర్చ మొదలైంది. ఆయన తనపై చేసిన ఆరోపణలకు ప్రతిగా మాజీ జనసేన నియోజకవర్గ సమన్వయకర్త వినితాకోట మంగళవారం ఒక ఆడియో క్లిప్పును విడుదల చేశారు. ఈ ఆడియోతో పాటు గత ఎన్నికల సమయంలో జరిగిన సంఘటనలపై వివరణ ఇచ్చారు. బొజ్జల సుధీర్ రెడ్డి ఇటీవల ఢిల్లీలో మాట్లాడుతూ, వినుతాకోట గత ఎన్నికల్లో సహకరించలేదు, పార్టీ అభ్యర్థుల తరఫున పనిచెయ్యలేదు, పైగా డబ్బులు అడిగింది అని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా వినితాకోట ఆ ఆరోపణలను బలంగా ఖండించారు. వినితాకోట విడుదల చేసిన ఆడియోలో తనపై తప్పుడు ప్రచారం జరుగుతోందని చెబుతూ, వినితాకోట విడుదల చేసిన ఆడియోలో ఆమె తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నరసింహ యాదవ్తో చేసిన సంభాషణ ఉంది. ఆ సంభాషణలో వినిత మాట్లాడుతూ, పార్టీ అభివృద్ధికి నేను ప్రాణం పెట్టి పనిచేశాను. ఎన్నో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నాను. కాని నన్ను కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలకు ఆహ్వానించలేదు అని పేర్కొన్నారు. ఆమె తన మాటల్లో చెప్పిన ప్రకారం శ్రీకాళహస్తిలో జరిగిన బలిజ కులస్థుల సమావేశం, సినీనటుడు బాలకృష్ణ పాల్గొన్న ప్రచార సభ, ఇతర ముఖ్యమైన పార్టీ సమావేశాలకు తానిని పిలవలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఎక్కడా వ్యతిరేకంగా పనిచెయ్యలేదని వినితాకోట స్పష్టం చేశారు. వినితాకోట మాట్లాడుతూ, నేను ఎప్పుడూ పార్టీకి నష్టం కలిగించే పనులు చెయ్యలేదు. నా వద్ద ఉన్న ప్రతి ఆధారం పార్టీ అభివృద్ధి కోసం నేను చేసిన కృషినే చూపుతోంది. నా ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించడం రాజకీయంగా తప్పు అని అన్నారు. సమాజంలో, పార్టీ కార్యకర్తల్లో గౌరవం పొందిన నా వ్యక్తిత్వాన్ని ఇలాంటి తప్పుడు ఆరోపణలతో మసకబార్చాలనే ప్రయత్నం నాకు అర్థం కావట్లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. వినితాకోట విడుదల చేసిన ఈ ఆడియో ఇప్పుడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే కాకుండా మొత్తం తిరుపతి రాజకీయాల్లో చర్చకు దారితీసింది. ఆడియోలో నరసింహయాదవ్ స్పందనలు కూడా ఉండటంతో పలువురు నాయకులు నిజానిజాలు తెలుసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ విషయంపై చురుకైన చర్చలు సాగుతున్నాయి. వినితాకోటకు మద్దతుగా కొందరు కార్యకర్తలు, మహిళా నాయకులు పోస్టులు చేస్తుండగా, మరికొందరు సుధీర్ రెడ్డికి అనుకూలంగా స్పందిస్తున్నారు. స్థానిక టీడీపీ కార్యకర్తలు ఈ వ్యవహారంపై విచారణ జరపాలని పార్టీ హైకమాండును కోరుతున్నారు. ఎవరైనా వ్యక్తిగతంగా అవమానింపబడితే లేదా తప్పుగా ప్రదర్శించబడితే దానికి పార్టీ స్థాయిలో న్యాయం జరగాలి అని కొంతమంది నాయకులు తెలిపారు. ఈ ఆడియో లీక్ వల్ల టీడీపీ అంతర్గత పరిస్థితులపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2029 ఎన్నికల దిశగా పార్టీ పునర్వ్యవస్థీకరణ జరుగుతున్న వేళ ఇలాంటి వివాదాలు స్థానిక నాయకత్వంపై ప్రభావం చూపే అవకాశముందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు జనసేన మాజీ నాయకురాలైన వినితాకోట మళ్లీ రాజకీయ రంగంలో చురుగ్గా మారవచ్చని కూడా ఊహాగానాలు మొదలయ్యాయి. బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణలకు వినితాకోట ఆడియో రూపంలో ఇచ్చిన సమాధానం ఇప్పుడు రాష్ట్రస్థాయిలో రాజకీయ చర్చలకు తెరలేపింది. ఈ ఆడియోలో ఉన్న సంభాషణ నిజమా కాదా అన్నది రాబోయే రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశముంది. కాని ఒక విషయం మాత్రం స్పష్టం. శ్రీకాళహస్తి టీడీపీ రాజకీయాల్లో ఈ ఆడియో కలకలం రేపింది. అయితే ఇరువర్గాల మధ్య మాటల యుద్ధం రెండు పార్టీల అధినాయకులకు తలనొప్పి తెచ్చిపెడుతోంది. చూడాని జనసేన వర్సెస్ తెలుగుదేశం పార్టీ అధినేతల జోక్యం ఎలా ఉండబోతోంది, శ్రీకాళహస్తి రాజకీయాల్లో రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్నది. Bureau report, Spoorthi India news, Tirupati జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. ఇప్పుడు వినుత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నరసింహ యాదవ్తో ఫోన్లో సంభాషణ ఇప్పుడు చూద్దాం.
హలో అంకుల్, నమస్తే అంకుల్, నేను వినుత అంకుల్.
హలో హలో, ఏమ్మా బాగున్నారమ్మా?
బాగున్నాను అంకుల్.
నేను కాళహస్తికి రావాలని కుదరలా.
అదే నేను ఆలపాటి రాజా ఆయన ఉన్నారు కదా, ఆయన ఫోన్ చేశారు, మాట్లాడారు అని చెప్పాను, అడిగారు, కనుక్కున్నారు.
అవును, మాట్లాడారా?
నేను రోజు మీరు చూస్తున్నారా క్యాంపెయిన్ చేస్తున్నాము,
చూస్తాను చూస్తాను.
బలంగా చేస్తున్నాం మీ క్యాండిడేట్ కంటే.
అదే అదే కరెక్ట్.
కాదు అంకుల్, జనసేన తీసి నేను వైసీపీ పెట్టినాను అన్నాడు అంకుల్ లైవ్ వీడియోని. నేను ఇంతవరకు ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వలేదు అంకుల్, కానీ మీరు చెప్పారని నేను అతనికి ఓట్స్ పోతాయని ఒక మాట అది తప్పు అని కూడా చెప్పట్లేదు చూడండి అంకుల్.
చెప్పలేదు. అవును అవును.
నన్ను అయినా కూడా పిలవట్లేదు, బాలకృష్ణ మీటింగ్ కి పిలవలేదు, దేనికి పిలవట్లేదు. ఈ రోజు అంకుల్ బలిజ మీటింగ్ జరుగుతుంది, ఆర్గనైజర్ ఎవరో వదిలేయండి, పల్లమాల సుధాకర్లే అంకుల్ వదిలేయండి, తెలుసు మనకు కూడా. నా పేరు లేదు అంకుల్, నేను బలిజదాన్ని కాదా?
మన పేరు లేదా?
లేదు అంకుల్, నేను ఇన్విటేషన్ మీకు పంపిస్తా చూడండి. లేదు కాదు అంకుల్, మీరు మనస్సాక్షి మీద ఒట్టేసుకొని మీరు చెప్పండి, నేను అతన్ని ఇంత డబ్బు నాకు ఇవ్వండి అని డిమాండ్ చేశాను అంకుల్?
లేదు లేదు, ఇంత ఖర్చు పెట్టుకున్నాం మేమంతా ఇంత ఖర్చు అయింది అని చెప్పారండి.
మరి ఎందుకు అంకుల్? మరి ఎందుకు అంకుల్ ఈయన ఇంత ఇది ఉన్నాడు, ఇంత ఇదిగా ఉన్నాడు ఎందుకు?
డబ్బులనే ప్రస్తావన, ఇంత ఖర్చు అయింది ఇన్ని రోజులుగా.
నేను చేశాను అంకుల్? కాదు, వాళ్ళ అమ్మ నేను 20 కోట్లు అడిగానని చెప్తుంది అంకుల్. అమ్మ అబద్ధం కదా?
తప్పు కదా.
ఏంది అంకుల్ ఇది?
ఏవన్నీ మనసులో పెట్టుకోవద్దనమ్మా ఈ 10 రోజులు. నేను కూడా
రోజుకొక ఫిగర్ చెప్తున్నాడు అంకుల్ అతను, రోజుకొక ఫిగరు.
మనోహర్ గారికి కూడా చెప్తాను, నేను ఆఫీస్కి ఫోన్ చేసి విషయం చెప్తాను.
ఏంది అంకుల్, నాకంటూ ఒక మనస్సాక్షి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదా అంకుల్? ఈ రోజు బలిజ మీటింగ్ కి నన్ను పిలవలేదు, అందరూ ఫోన్లు చేస్తున్నారు, కోలానంద్ పేరు వేసినారు, అందరి పేర్లు వేసినారు, ఒక వీడియో ఏవి క్రియేట్ చేసినారు. నేను ఎవరు అంకుల్ అసలు?
కరెక్ట్ కాదు.
నాకు మిమ్మల్ని ఇది ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. నేను నాకు ఇంత ఇవ్వు, ఇన్ని కోట్లు ఇవ్వు అని డిమాండ్ చేశానా?
లేదు, ఇంత ఖర్చు అయిందని చెప్పారు.
ఏంది అంకుల్, ఏంది అంకుల్ ఇది?
ఇంత ఖర్చు పెట్టి మేము కష్టపడి పని చేస్తా ఉన్నామని చెప్పారు.
మీకోసం కష్టపడ్డానికి ఎంతైనా సిద్ధము అని చెప్పాం గాని నువ్వు నాకు 20 కోట్లు ఇస్తే, 8 కోట్లు ఇస్తే, 10 కోట్లు ఇస్తే నేను నీ కోసం పనిచేస్తాను, లేకపోతే నేను చేయనని చెప్పాను అంకుల్? ఇంత వరస్ట్ గా చెప్తున్నాడు అంకుల్ అతను ప్రతిరోజు.
అది లేదు.
అంకుల్ మీరు ఏమన్నారు ఆ రోజు? నేను వచ్చి మాట్లాడిస్తానమ్మా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టద్దు అన్నారు.
అవును, ఆ మాట గమ్మున కట్టుబడి ఉండారు.
అందుకని కదా నేను ఇంతవరకు గమ్మునున్నాను
ఎందుకంటే మనం పవన్ కళ్యాణ్ బాబు అన్న చూడాలి మనం.
అంకుల్. పవన్ కళ్యాణ్ గారి కోసమే నేను ఉన్నాను అంకుల్, ఇంకా అతను గురించి ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా.
రేపు వచ్చినప్పుడు కూడా నా వల్ల నేను చెప్తాను పవన్ కళ్యాణ్.
లేకపోతే వాళ్ళ మమ్మీ, వాళ్ళ మదరు ఇతను మాట్లాడేదానికి అద్దు అదుపు లేదు అంకుల్. ప్రతిరోజు రాంగ్ స్టేట్మెంట్సే, ప్రతిరోజు.
మాట్లాడు.
ఏం అంకుల్ ఇది? ఇంకా లేదులేండి అంకుల్, ఇంకా టైం లేదు. 6 రోజులు కళ్ళు మూస్తే అదే కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే అయిపోతే నేను కూడా హోల్డ్ చేసుకొని పెట్టుకున్నా.
ఆ రోజులు అదే అదే.
నా బాధ్యత ఏంది? అతన్ని గెలిపించడం. అతను వద్దన్నా కూడా చీకొట్టినా కూడా వద్దు వదిలేయండి, మీరు అవసరం లేదు మాకు అంటే కూడా నేను నాకు సిగ్గు అన్ని వదిలేసి తిరుగుతున్నాం అంతే. నేనేమి సపరేట్ గా పాంప్లెట్స్ కొట్టించుకోలేదు అంకుల్, మీ పాంప్లెట్స్ తీసుకునే తిరుగుతున్నా నేను.
సరే సరే,
అతనికి ఆ మాత్రం కన్సర్న్ లేదా?
లేదురమ్మా, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతా.
ఆహా, ఏం మాట్లాడొద్దని చెప్పండి, రాంగ్ స్టేట్మెంట్స్ ఇవ్వద్దని చెప్పండి చాలు.
నేను చెప్తా ఇప్పుడు ఫోన్.
సరే అంకుల్, సరే అంకుల్, నమస్తే uncle, thank you.
Okay okay.